పంజాబ్లోని amritsar స్వర్ణ దేవాలయ ప్రాంగణంలో తుపాకీ కాల్పుల మోత దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ కాల్పుల వ్యవహారంతో పంతొమ్మిది వందల ఎనభై దశకం నాటి ఆపరేషన్ బ్లూ స్టార్ ఘటన గుర్తుకొచ్చింది. పంజాబ్ మాజీ డిప్యూటీ సీఎం సుఖ్బీర్ సింగ్ బాదల్ను హతమార్చేందుకు ప్రయత్నించిన వ్యక్తి ఎవరనేదే ఇప్పుడు అందరి మదిని తొలుస్తున్న ప్రశ్న. సోషల్ మీడియాలో వైరల్ అయిన కాల్పుల ఘటన వీడియో చూస్తే ఇంత వయసున్న వృద్ధుడు సుఖ్బీర్ సింగ్ను చంపాలనుకున్నాడా? అసలు ఎవరైతాడు? ఎందుకు తుపాకీతో స్వర్ణ దేవాలయానికి వచ్చాడు? బాదల్ను చంపాల్సిన అవసరం ఈ ముసలాయనకేముంది అని అంతా సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. చూడటానికి ముసలోడే అయినా ఆ కాల్పులు జరిపిన తీరు మామూలుగా లేదుగా అంటూ సోషల్ మీడియాలో చర్చించుకుంటున్న వారు కొందరైతే, ఈ కరడుగట్టిన ఉగ్రవాది ఇంకా బతికే ఉన్నాడా అని మరికొందరు మాట్లాడుకుంటున్నారు. నిజానికి ఆ ముసలాయనకు తుపాకీ ఇప్పుడేం కొత్త కాదట. అతడు నలభై ఏళ్ల క్రితమే తుపాకీ చేతబట్టిన ఖలిస్తానీ ఉగ్రవాదిగా పేర్కొంటున్నారు. నాలుగు దశాబ్దాల నుంచి బాదల కుటుంబంపై పగా ప్రతీకారం పెంచుకున్న ఆ ఉగ్రవాది పేరు నరేన్ సింగ్ చౌరా. చూడడానికి డెబ్బై ఏళ్ల ముసలివాడిలా కనిపిస్తున్న చౌరా amritsar స్వర్ణ దేవాలయకి మెల్లగా నడుస్తూ వచ్చాడు. అందరూ చూస్తుండగానే జేబు నుంచి గన్ తీసి సుఖ్బీర్ను హతమార్చే ప్రయత్నం చేశాడు. వెంటనే అక్కడున్న వాళ్లు అలర్ట్ అవ్వడంతో దొరికిపోయాడు. అసలు ఈ నరేన్ సింగ్ చౌరా ఎవరు? అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి? సుఖ్బీర్ సింగ్ ను ఎందుకు తుపాకీతో కాల్చాలనుకున్నాడో ఓసారి పరిశీలిస్తే, నరేన్ సింగ్ చౌరా amritsar కు అరవై కిలోమీటర్ల దూరంలోని గుర్దాస్పూర్ జిల్లా చౌరావాసి. ఇతడిపై అనేక కేసులు ఉన్నాయి. కొన్ని కేసులు ఎదుర్కోలేక ఏళ్ల తరబడి అండర్ గ్రౌండ్ లో ఉండిపోయాడు. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఖలిస్తాన్ స్వతంత్ర సిక్కు రాజ్యాన్ని స్థాపనకు ప్రయత్నించిన ఖలిస్తానీ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆపరేషన్ బ్లూ స్టార్ నాటి ప్రధాని ఇందిరాగాంధీ హత్య తర్వాత ఉద్యమం ఊపందుకొని పంజాబ్లో విస్తృతమైన హింస మరియు అస్థిరతకు దారితీసింది. పంతొమ్మిది వందల ఎనభై దశకం ప్రారంభంలో ఉగ్రదాడుల కార్యకలాపాల్లో నరేన్ సింగ్ చౌరా పాల్గొన్నట్లు నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. పాకిస్తాన్ నుంచి పంజాబ్లోకి ఆయుధాలు, పేలుడు పదార్థాలను అక్రమంగా రవాణా చేయడంలో ఇతడి పాత్ర కీలకమని పంజాబ్ పోలీసులు గతంలో తెలిపారు. పాకిస్తాన్లో ఉన్నప్పుడు చౌరా గెరిల్లా యుద్ధం విద్రోహ సాహిత్యంపై ఒక పుస్తకాన్ని వ్రాసినట్లు సమాచారం. నరేన్ చౌరా చాలా కాలం పాకిస్తాన్లోని తలదాచుకుని పంతొమ్మిది వందల తొంభై దశకంలో భారత్కు తిరిగి వచ్చి పలు ఉగ్రవాద కార్యకలాపాల్లో పాలు పంచుకున్నట్లు తెలుస్తోంది. చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడిన నరేన్ యూఏపీఏ సెక్షన్ కింద రెండు వేల పదమూడులో అరెస్టయ్యాడు. ఐదేళ్లు amritsar జైల్లో మగ్గిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో బయటకు వచ్చాడు. చండీగఢ్లోని బురైల్ బైల్ నుంచి కరడుగట్టిన తీవ్రవాదులు తప్పించుకున్న ఘటనలో ప్రధాన సూత్రధారి. జైలు నుంచి తప్పించుకున్న ఆ నలుగురు ఖైదీల్లో బబ్బర్ ఖల్సా చీఫ్ జగ్తార్ సింగ్ హవారా, పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ హంతకులు పరంజిత్ సింగ్ బియోరా, జగ్తార్ సింగ్ తారా హత్య దోషి దేవిసింగ్ ఉన్నారు.
ఇక సుఖ్బీర్ సింగ్ బాదల్పై నరేన్ సింగ్ చౌరా కాల్పుల వెనుక పెద్ద కుట్ర ఉన్నట్లు తెలుస్తోంది. పంజాబ్లో ఏళ్ల తరబడి అధికారంలో ఉన్న బాదల్ కుటుంబీకులు ఖలిస్తాన్ ఉద్యమాన్ని నిర్వీర్యం చేయడంలో కీలక పాత్ర పోషించింది. ఖలిస్తాన్ అంటే పరిశుద్ధ భూమి అని అర్థం. మతం ఆధారంగా సిక్కులకు ప్రత్యేక దేశం కావాలనే డిమాండ్తో ఖలిస్తాన్ ఉద్యమం మొదలైంది. బ్రిటిషర్ల వలస పాలన నాటి నుంచే ఖలిస్తాన్ అనే ఆలోచనకు బీజం పడింది. భారత్, పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతంతో ఖలిస్తాన్ను ఏర్పాటు చేయాలనే డిమాండ్ దేశ విభజన సమయంలో అనూహ్యంగా తెర మీదకొచ్చింది. పంజాబ్ను ఖలిస్తాన్ పేరిట ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలనేది సిక్కు వేర్పాటువాదుల డిమాండ్. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలో ఈ వేర్పాటువాదంతో దశాబ్దం పాటు పంజాబ్ తీవ్రంగా ప్రభావితమైంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో సంత్ జర్నైల్ సింగ్ బింద్రన్ వాలే నేతృత్వంలోని వేర్పాటువాదులు హింసకు పాల్పడ్డారు. amritsar లోని స్వర్ణ దేవాలయం ప్రాంగణాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని అక్కడి నుంచి సమాంతర పాలన సాగిస్తూ హిందువులపై, ప్రభుత్వ సంస్థలపై దాడులకు తెగబడ్డారు. అప్పట్లో బింద్రన్ వాలాపై సైనిక చర్యలకు ప్రకాష్ సింగ్ మద్దతు పలికినట్లు సమాచారం. తాజాగా సుఖ్బీర్ సింగ్ బాదలపై తుపాకీతో కాల్పులకు యత్నించిన నరేన్ చౌరా బబ్బర్ ఖల్సాకు చెందిన మిలిటెంట్ గా నిఘా వర్గాలు పేర్కొన్నాయి. తమ నాయకుడు బింద్రేన్ వాలేను హతమార్చడంలో sukhbir singh badal తండ్రి ప్రకాష్ సింగ్ బాదల్ నాటి ఇందిరాగాంధీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించాడని, అందుకే బాదల్ కుటుంబంపై కక్ష పెంచుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. తాజాగా సుఖ్బీర్ పై దాడి కూడా పాత కక్షల నేపథ్యంలోనిదని తెలుస్తోంది. నిజానికి ఖలిస్తాన్ వేర్పాటువాదాన్ని దేశ భద్రతకు ముప్పుగా పరిగణించిన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సైన్యాన్ని స్వర్ణ దేవాలయంలోకి పంపించింది. సైన్యం కాల్పులో వందలాది మంది ఖలిస్తాన్ వేర్పాటువాదులు హతమయ్యారు. దీనికి ప్రతీకారంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన నాటి ప్రధాని ఇందిరాగాంధీని సిక్కులైన ఆమె బాడీగార్డులు దారుణంగా హతమార్చారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కెనడా నుంచి భారత్ వస్తున్న ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం బాంబు పేలుడు కారణంగా ఐరిష్ తీరంలో కూలిపోయింది. మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన ఈ ఘటనకు సిక్కు మిలిటెంట్లు కారణమని ఆరోపణలు కూడా వచ్చాయి. ఇందిరాగాంధీ హత్య అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఎనిమిదిలో రంగంలోకి దిగిన ఇండియన్ ఆర్మీ సిక్కు మిలిటెంట్లను పంజాబ్ నుంచి ఏరిపారేసింది. పంజాబ్లో ఫస్ట్ ఫ్యామిలీగా కొన్ని దశాబ్దాల పాటు చలామణైన బాదల కుటుంబం రాజకీయంగా కష్టకాలంలో ఉన్న ఈ సమయంలో దాడి జరగడం చర్చనీయాంశమైంది. సిక్కు ప్రయోజనాల కోసం పనిచేసే శిరోమణి అకాలీదళ్ పార్టీ సుఖ్బీర్ను అధ్యక్ష పదవిని వీడమనడం, సిక్కులకు ద్రోహం చేసిన వ్యక్తి అంటే తంఖైగా ఆయన్ను ప్రకటించడం ఆ కుటుంబానికి పెద్ద ఎదురు దెబ్బలు. ఇటీవల సిక్కు మత సంస్థ అకాలీ తఖ్త్ సుఖ్బీర్ సింగ్ బాదల్కు తంఖయ్య అనే మతపరమైన శిక్ష విధించింది. రెండు వేల పదిహేనులో డేరా స్వచ్ఛ సౌదా చీఫ్ గుర్మీత్ సింగ్ రామ్ రహీంకు క్షమాభిక్ష పెట్టినందుకు సిక్కు సంస్థ విచారణ జరిపింది. దోషిగా తేలినందుకు స్వర్ణ దేవాలయంలో టాయిలెట్స్, వంటగది శుభ్రం చేయాలని శిక్షణ విధించింది. ఈ శిక్ష అనుభవిస్తున్న సమయంలోనే సుఖ్బీర్ సింగ్ బాదల్పై హత్యయత్నం జరిగింది. ఈ దాడి తర్వాత ఇప్పుడు గోల్డెన్ టెంపుల్ భద్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ఖలిస్తాన్ ఉగ్రవాదులు పట్టపగలే తుపాకులతో తిరుగుతున్నా గుర్తించడంలో విఫలమవడం పంజాబ్లోని ఆమ్ ఆద్మీ ప్రభుత్వానికి మాయని మచ్చగా మారింది. దేశ భద్రతకు సంబంధించిన ఈ అంశాన్ని కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. దీన్ని కేవలం భద్రతా లోపంగా చూడకుండా ఖలిస్తానీ కుట్రగా చూడాలని భావిస్తోంది. కెనడా వేదికగా రోజుకో రకంగా రెచ్చిపోతున్న ఖలిస్తానీ ఉగ్రవాదుల పాత్రపై కూడా విదేశాంగ శాఖ ఆరా తీస్తోంది. విచ్ఛిన్నకర శక్తులను ఆట కట్టించేందుకు కఠిన నిర్ణయాలు తీసుకునేందుకు సైతం మోదీ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న సంకేతాలను పంపుతుంది. amritsar స్వర్ణ దేవాలయ ప్రాంగణంలో జరిగిన తుపాకీ మోత వెనుక ఇంకెవరున్నారన్న కోణంలో పూర్తి వివరాలను సేకరించే పనిలో పడింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.